ఇక లగచర్ల రైతుకు బెయిల్ ఎప్పుడు? 34 రోజులుగా జైల్లోని అన్నదాతలు కుంటి సాకులతో బెయిల్ రాకుండా అడ్డుకుంటున్న రేవంత్ సర్కార్. ఛార్జిషీటు వేయకుండా వాయిదాలు, వీలైనన్ని రోజులు జైల్లో ఉంచాలనే పట్టు ప్రభుత్వం తీరుపై ఎల్లడల ఆ ఆగ్రహం, అన్నదాతలకు అన్యాయంపై సామాజిక మాధ్యమాల్లో విస్తృత చర్చ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. పాపం ఘోరమైన పరిస్థితి. అన్నదాతలకు బేడీలేసి వాళ్ళ భూములు మేము ఇయ్యమని చెప్పినందుకు, మా భూములు మేము ఇయ్యము, మా భూములు మేము కోల్పోమని చెప్పినందుకు ఇయ్యాల ఈ పరిస్థితి ఉన్నది. అన్నదాతలకు కనీసము బెయిల్ ఇచ్చిన పాపాన పోతలేరు. వాళ్ళకు బేడీలేసి మొత్తం మీద జైల్లో ఉంచి ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేస్తా ఉన్నారు. రైతుకు, హీర్యా నాయక్ అనే రైతుకు మొత్తం మీద పాపం హార్ట్ అటాక్ వస్తే చేతులకు బేడీలేసి తీసుకొని పోయిన ఘనత the great Congress సర్కార్ది. మళ్ళా ఏం తెలియనట్టే మళ్ళా ఒకసారి అడ్వకేట్కు మాట్లాడదాం, ఏంది ఆ రైతుల పరిస్థితి, బెయిల్ ఎప్పట్లో వస్తుంది అని చెప్పేసి మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
Rekha, good morning.
Good morning అన్న, morning news live ఉన్నాం. లక్ష్మణ్ అన్న, రైట్.
Rekha Rekha
దాదాపు లగచర్ల రైతులను ఏదైతే ఫార్మా క్లస్టర్ల కోసం భూములు ఇయ్యమని చెప్పిన లగచర్ల రైతులను 34 రోజులు అవుతుందన్న జైల్లో పెట్టి, ఇంతవరకు బెయిలిచ్చిన పాపాన ఓలే.
అవును.
ఏం జరుగుతుందన్న అసలు? రైతులకు వాళ్ళ భూములు ఇయ్యమని తిరుగుబాటు చేసిన రైతులకు బెయిల్ ఇయ్యడానికి ఎందుకు నిరాకరిస్తున్నట్టు ఇంతవరకు?
అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం రేఖ, తెలంగాణ వ్యాప్తంగా రైతుల భూములను అక్రమంగా లాక్కోవడమే కాకుండా అక్రమ కేసులు పెడుతూ దాంట్లో ఒక జీవో తీసుకొచ్చి ఆ జీవో విషయం మినిమం కోర్టు కూడా, అంటే డిస్ట్రిక్ట్ కోర్టు కూడా తెలియకుండా దాన్ని సపరేట్ చేస్తూ బెయిల్ ఆర్గ్యుమెంట్స్ అయిన తర్వాత బెయిల్ ఆర్డర్ ఇచ్చే టైంకి కొత్త జీవో వచ్చింది. పీడీపీపీ కోర్టు సెపరేట్ గా నాంపల్లి కోర్టులో ఎస్టాబ్లిష్ అయిందని 20 రోజుల తర్వాత డీజే కోర్టు ఆ బెయిల్స్ ను రిటర్న్ చేయడం అనే ఇష్యూ ఏదైతే ఉందో ఇది కోర్ట్స్ కూడా కంటెంప్ట్ అవుతుంది, జడ్జిలకు కూడా కంటెంప్ట్ అవుతుంది. కొడంగల్ కోర్టు జడ్జి కావచ్చు, వికారాబాద్ కోర్టు డీజే గారు కావచ్చు, అంటే వాళ్ళకి ముందే ఈ పీడీపీపీ కోర్టు పెట్టిన విషయం తెలియదా, లేదంటే కావాలనే సపరేట్ చేసిండ్రా అనే అనుమానం అయితే లీగల్ గా మనకు కలుగుతుంది ఇప్పుడు ప్రస్తుతానికి. అట్లా అందుకోసమే డిలే. ఇప్పుడు దాన్ని ఆయన రిటర్న్ చేసిన తర్వాత నాంపల్లి క్రిమినల్ కోర్టులో బెయిల్ పిటిషన్ మూవ్ చేయడం జరిగింది. ఈ రోజు మేము బెయిల్ వేసిన తర్వాత ఆ కోర్టుకి ఇప్పటి వరకు పీపీ లేడు, ఆ కోర్టుకి ఇప్పటి వరకు జడ్జి, రెగ్యులర్ జడ్జిని కూడా అపాయింట్ చేయలేదు. అంటే ఎందుకోసం చేయలేదు, ఇప్పుడు ఎందుకు ఆ జీవో వచ్చింది, నిజంగా జీవో ముందే క్రియేట్ ముందే వచ్చిందా, దాన్ని ముందే వస్తే ఆ డీజే ఆ జడ్జి గారికి ఎందుకు ఆ విషయం తెలియలేదు, ఆ కొడంగల్ జడ్జి గారు మేజిస్ట్రేట్ గారికి ఎందుకు ఆ విషయం తెలియలేదు అనేది అనుమానం అయితే వ్యక్తం అవుతుంది రేఖ.
మొత్తం మీద వీలైనన్ని రోజులు ఆ రైతులను జైలులో పెట్టాలని చెప్పేసి సర్కారు కక్ష కట్టిందని ముచ్చట వినబడుతుంది. ఎంతవరకు వాస్తవం అనుకోవచ్చు అన్న ఇది?
అంటే అది ఆ జీవో ఇష్యూ నిజంగా అంటే రెండు లా డిపార్ట్మెంట్, హోమ్ డిపార్ట్మెంట్ రెండు కలిసి రిలీజ్ చేసినటువంటి జీవో రేఖ. ఆ జీవోని ఇష్యూ చేసిన తర్వాత కన్సెంట్ హోమ్ డిపార్ట్మెంట్ పోలీస్ ప్రతి పోలీస్ డిపార్ట్మెంట్ కి తెలిసి ఉండాలి, 100% తెలిసి ఉంటుంది.
అన్న
లా డిపార్ట్మెంట్ ప్రతి జడ్జికి తెలిసి ఉంటుంది. అడ్వకేట్స్ గా మాకు తెలియనప్పటికీ జడ్జిలకు మాత్రం 100% తెలియాలి. ప్రతి పిఎస్ కు ఆ జీవో కాపీ వెళ్ళాలి. ప్రతి మేజిస్ట్రేట్ కావచ్చు, సెషన్ జడ్జి కావచ్చు, డిస్ట్రిక్ట్ జడ్జి కావచ్చు, ఆ జీవో కాపీ ఫార్వర్డ్ చేయాల్సిందే. అంటే నిజంగా మరి ఆ డిపార్ట్మెంట్స్, లా డిపార్ట్మెంట్స్ కావచ్చు, హోమ్ డిపార్ట్మెంట్స్ నిజంగా ఫార్వర్డ్ చేశారా లేదా, కావాలని అలా పెట్టారా? నాంపల్లి కోర్టులో అయితే నిజంగానే సార్ మాది పీడిపిపి స్పెషల్ కోర్టు ఎస్టాబ్లిష్ అయిన విషయం మాకు ఇన్ఛార్జ్ జడ్జి గారు చెప్పే వరకు మాకు ఆ విషయం మాకు తెలియదు.
అన్న
డీజే కోర్టు 20 రోజుల తర్వాత రిటర్న్ చేసే వరకు ఎవరికి తెలియదు. డీజే కోర్టు, డీజే కోసం అంటే పీడిపిపి పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ కోసం కొత్త కోర్టు ఎస్టాబ్లిష్ చేసిన విషయం ఎవరికి తెలియదు. అట్లా దానికి ఆ జీవో తెలియకపోవడము, ఆ కేసు ట్రాన్స్ఫర్ కాకపోవడము, డిస్ట్రిక్ట్ పీడిపిపికి సెపరేట్ కోర్టు ఉందనే విషయము, దానికి జీవో ఉందనే విషయము సీనియర్ అడ్వకేట్స్ గా మాకు కావచ్చు, డిస్ట్రిక్ట్ జడ్జిగా తనకు కావచ్చు, మేజిస్ట్రేట్ జడ్జిగా కొడంగల్ జడ్జి కావచ్చు, ఎవరికి నాలెడ్జ్ లేదు. నాలెడ్జ్ లేకపోవడం వల్ల మాకు అనుమానం ఏమంటే సప్రెస్ the GO 27 కావాలని దాచిపెట్టిరు అనే కోణంలో కూడా మాకు బెనిఫిట్ ఆఫ్ డౌట్ కూడా రావడం జరుగుతుంది.
అది జీవో అంటే అందరికి తెలియాల్సిన అవసరం ఉంటది, కానీ దాచిపెట్టిర్రేమో అన్న అనుమానం.
కన్సెంట్ డిపార్ట్మెంట్ ఏదైతే లా డిపార్ట్మెంట్ ఉందో, లా డిపార్ట్మెంట్ అంటే జడ్జెస్ కి తెలిసి ఉండాలి, అదే విధంగా ప్రతి కోర్టుకు తెలిసి ఉండాలి, ప్రతి పోలీస్ స్టేషన్ కూడా ఇన్ఫర్మేషన్ ఉండాలి.
ఓకే అన్న, ప్రస్తుతం రైతుల పరిస్థితి ఏందన్న పాపం?
హైకోర్టులో ఈ రోజు నాంపల్లి కోర్టులో కన్సెంట్ పోలీసు వాళ్ళకి మేము నోటీస్ అంటే పీపీకి నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. నెంబర్ కూడా అయింది. ఈ రోజు నాంపల్లి పీడిపిపి స్పెషల్ కోర్టులో దాని మీద వాదనలు కానీ జరిగే అవకాశం ఉంటుంది ఈ రోజు కానీ రేపు కానీ.
ఏమన్నా ఈ మధ్యలో బెయిల్ వచ్చే అవకాశాలు ఏమన్నా కనబడుతున్నాయి అన్న?
అంటే ఈ కేసులో అంటే చేయని తప్పుకి వాళ్ళ ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ బుక్ చేసి ఇల్లీగల్ కేసులో వాళ్ళు ఇరుక్కోవడం జరిగింది. ఇప్పటికి 34 డేస్ అవుతుంది వాళ్ళు లోపల ఉండబట్టి.
అవును.
కానీ ఇలాంటి కేసులలో అట్రాక్ట్ కాని సెక్షన్లలో అరెస్ట్ అయినటువంటి ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో 100% ఈ మధ్యలో బెయిల్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే, thank you Laxman అన్న. రైట్, ఇది పరిస్థితి. పాపం 34 రోజుల నుంచి వాళ్ళు జైల్లోనే ఉన్నారు, ఇంతవరకు బెయిల్ వచ్చిన పాపాన ఓలే. అంటే కుంటి సాకులతో బెయిల్ రాకుండా అడ్డుకుంటున్న రేవంత్ సర్కార్ అనే ముచ్చట అయితే వినబడతా ఉన్నది. ఎందుకంటే వాళ్ళని అక్కడ జైల్లో పెట్టి ఇక్కడ కుటుంబ సభ్యులను బెదిరించి భూములు ఈజీగా లాక్కోవచ్చు అనే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారేమో అనేది ఇక్కడ అనుమానం. ప్రతి ఒక్కరికి అదే అనుమానం వస్తుంది. ఇది అన్నదాతలకు అన్యాయంపై సామాజిక మాధ్యమాల్లో విస్తృత చర్చ అని చెప్పేసి ఎన్ని చర్చలు పెట్టుకున్నా వాళ్ళకు సోయి వస్తలేదు. దీని మీద ఒక పరిజ్ఞానం అనేది వాళ్ళు పెంచుకుంటలేరు అనేది ఇక్కడ అర్థమైతా ఉన్నది.